ఇటీవల కురిసిన వర్షాలతో నగరంలోని రహదారులు గుంతలమయంగా మారాయి. వాహనదారులు నరకయాతన పడుతున్నారు. నాగోల్ బండ్లగూడ నుంచి ఓఆర్ఆర్ వైపు వెళ్లే ప్రధాన రహదారి భారీ గుంతలతో అధ్వానంగా మారింది. సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు ఈ రోడ్డుకు మరమ్మతులు చేపట్టి వాహనదారుల కష్టాలను తీర్చాలని వేడుకుంటున్నారు. గత 3 నెలల క్రితం నాగోల్ ఆనందనగర్ చౌరస్తా గుంతలలో సామాజిక కార్యకర్త నిహారిక కూర్చొని వినూత్న నిరసన వ్యక్తం చేశారు. ఎన్నికల కోడ్ పూర్తయ్యాక గుంతల రోడ్లను మరమ్మతులు చేస్తామని జీహెచ్ఎంసీ కమిషనర్, మేయర్, స్థానిక ప్రజా ప్రతినిధులు హామీ ఇచ్చి విస్మరించారంటూ సామాజిక కార్యకర్త నిహారిక మండిపడ్డారు. అధికారులు, స్థానిక ప్రజా ప్రతినిధులు ఇంకా ఎన్నికల కోడ్ ఉందన్న భ్రమలోనే ఉన్నారంటూ స్థానికులు విమర్శించారు. అధికారులు వెంటనే రోడ్లను మరమ్మతులు చేయాలంటూ డిమాండ్ చేశారు. లేని పక్షాన రానున్న రోజుల్లో రోడ్ల మరమ్మతులపై పోరాటం చేస్తామని హెచ్చరించారు.
దారుణంగా ఉన్నాయో. సో దీనికంటే ముందే మనకి 3 నెలల ముందు మేము ధర్నా చేయడం అనేది జరిగింది. ఒక నిరసన శాంతియుతంగా చేయడం అనేది జరిగింది. ఏంటంటే ఈ రోడ్ల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు మాకు. సో అందరికి కూడా ఇటువైపు తిరిగే వాహనదారులకు చాలా ఇబ్బంది అవుతుంది. సో ఇప్పటి వరకు అప్పుడు కార్పొరేటర్ గారు, జిహెచ్ఎంసీ కమిషనర్ గారు మాకు హామీ ఇచ్చారు, ఖచ్చితంగా రోడ్స్ వేస్తాము అని చెప్పేసి. కానీ ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించిన ఏవి కూడా జరగలేదు. మీరు చూడొచ్చు కావాలంటే, రోడ్ అనేది లేదు, గుంతలే ఉన్నాయి మొత్తము. రోడ్ అసలు ఎక్కడుందో కూడా తెలియదు. ఒక్కసారి దీన్ని దృష్టికి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఇది అయిన తర్వాత, నిరసన అయిన తర్వాత కూడా మన మినిస్టర్ గారికి కానీ, రేవంత్ రెడ్డి గారికి కానీ, సీఎం గారికి అందరికి కూడా ఎక్స్ లో పోస్ట్ చేయడం అనేది జరిగింది. మెయిల్ కూడా పెట్టడం జరిగింది దీని గురించి ఫోటో క్లిప్పింగ్స్ జత చేసుకుంటూ. జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి కూడా మళ్ళీ ఒక్కసారి నేను చెప్పడం అనేది జరిగింది. బట్ ఇంతవరకు చర్యలు అయితే ఏమీ తీసుకోలేదు. అంటే మేము కట్టే ట్యాక్సులు కానీ, మేము చేసే అంటే సిటిజన్స్ పట్ల ఎటువంటి కనికరం లేకుండా అయిపోయింది. మేము ప్రాధేయపడుతున్నాం జిహెచ్ఎంసీ వాళ్ళని కానీ, పొలిటికల్ ఇప్పుడు ఇక్కడున్న కార్పొరేటర్లు కానీ, ఈ రోడ్ల సమస్యని బాగు చేయండి. మేము దయచేసి మేము అందరి తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము. సో మేము ఒక సేఫ్టీ రోడ్స్ అనేది కోరుకుంటున్నాము యాజ్ ఏ సిటిజన్ గా.
ఇది జిహెచ్ఎంసీ పరిధిలోని బండ్లగూడ దగ్గర ఉన్నాం ఇప్పుడు మనం. నా బండ్లగూడ అంటే మా కాలనీ పక్కన ఉంటది అనమాట, ఆనంద్ నగర్. ఇది ఈ రహదారి రెండు రాష్ట్రాలను కలిపే రహదారి. ఇదే రహదారి ముందుకు పోతే ఓఆర్ఆర్ నుంచి భద్రాచలం పోవటానికి కూడా ఒక జాతీయ రహదారి సిద్ధం చేస్తున్నారు. ఇదే ముందుకు పోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పోవటానికి కూడా ఇదే జాతీయ రహదారి హైదరాబాద్ చుట్టుపక్కల వాసులు అందరం మేమందరం కూడా వినియోగిస్తున్నాం. గత సంవత్సరం నుంచి ఇదే పరిస్థితి. వర్షాలు వస్తే గుంతలు పడటం, నడువులు ఇరగొట్టుకొని అపోలో యశోద హాస్పిటల్లో పడటం తప్ప వేరే మార్గం గడపట్లేదు. జిహెచ్ఎంసీ అధికారులు ఎంత మొద్దు నిద్రపోతున్నారంటే, మేమందరం స్థానికంగా ఉండే వాళ్ళందరం వెళ్ళి కార్పొరేటర్ చెప్తే, ఇక్కడ మహిళ కార్పొరేటర్ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, ఆ మహిళ మేము పడుతున్న బాధలు చూడలేక ఇంకో సోదరి, మా సోదరి ఇదే గుంతలలో కూర్చుంటే ఆ మహిళను తీసుకొని వెళ్ళి జిహెచ్ఎంసీలో ఫిర్యాదు చేస్తే ఏం చేశారంటే ఒట్టి టూత్ బ్రష్ పెట్టి పాలిష్ చేసినట్టు వచ్చి పై పైన ప్యాచ్ వర్క్ చేసిపోయారు. ప్యాచ్ వర్క్ ఎన్ని రోజులు ఉంటుందండి? ఇప్పుడు ఏమైంది? మళ్ళీ అదే పరిస్థితి కదా. ప్యాచ్ వర్క్ పెట్టిన డబ్బులే మొత్తం రహదారికి పెడితే ఈ పాటికి రహదారి బాగుపడేదిగా.